శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మరి మకర రాశి వారి గురించి డిసెంబర్ మూడు బుధవారం మీ జీవిత ప్రయాణంలో ఒక ప్రత్యేకమైనటువంటి మలుపు వచ్చే రోజు. అత్యంత సాధారణంగా ఉండవచ్చు, కానీ సాయంత్రం ఐదు గంటల తర్వాత మీకు ఒకరు తెలియజేసే అపూర్వమైన, ఊహించని, గుండె నడిపించేలా షాకింగ్ సమాచారం ఈరోజు మొత్తాన్ని కూడా పూర్తిగా మార్చేస్తుంది. ఆ సమయం వినగానే మీ ముఖంలో ఒక అట్టడుగు నిశ్శబ్దం, మీ మనసులో ఆకస్మిక ఆలోచనల ప్రకంపనం. ఇది సాధారణమైనటువంటి సమాచారం కాదు. మీ జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి విషయంలోకి వెలుగు రావడం, వెలుగులోకి రావడమే దీనికి ప్రధానమైనటువంటి కారణంగా ఉంటుంది. ఈ వీడియోలో ఆ షాకింగ్ సమాచారం ఏమిటి? ఆ సమాచారాన్ని చెప్పేది ఎవరు? అది మీపై ఎందుకు ప్రభావితం చూపిస్తుంది? అది ఎందుకు ఈరోజు జరుగుతుంది? ఈ పరిణామాలు మీ జీవితంలో ఎలాంటి మార్పులు తెస్తాయి? ఏ జాగ్రత్తలు తీసుకోవాలి? ఈరోజు రంగాల వారీగా మీకు ఎలా ఉంటుందో పూర్తిగా కూడా తెలియజేస్తాను. ఇది మకర రాశి వ్యక్తిత్వంతో రెండు వేల ఇరవై ఐదు గ్రహస్థితులతో లోతుగా సంబంధించినటువంటి అంశమని చెప్పాలి. మకర రాశి వారు మనస్తత్వం చాలా ప్రత్యేకమైనది. కఠినంగా కనిపించే హృదయం, కానీ లోపల చాలా బాధ్యతాయుత భావ బాధ్యతాయుత భారం ఉంటుంది. బాధ్యతాయుతులుగా ఉంటారు. అలాగే పరిస్థితులను సైలెంట్గా అబ్జర్వ్ చేసే ధోరణి ఉంటుంది. ఏ యొక్క సమాచారం ఇచ్చినా వెంటనే స్పందించకుండా ముందుగా ఆలోచించే గుణం ఉంటుంది. ఇతరుల మాటలు జాగ్రత్తగా విశ్లేషించే అలవాటు ఉంటుంది. కానీ నమ్మకూడదు, ఎవరిని నమ్మాలి అన్న విషయంలో, ఎవరిని నమ్మకూడదు, ఎవరిని నమ్మాలి అన్న విషయంలో చాలా అప్రమత్తత ఉంటుంది. ఒక షాకింగ్ విషయం వచ్చిన వెంటనే కూలిపోకుండా గట్టిగా నిలబడే మనస్తత్వం ఉంటుంది. కానీ తమ కుటుంబ కుటుంబం పేరు, ప్రతిష్ట, పని గురించి ఏమీ అనుకోకుండా ఏ అనుకోకుండా సమాచారం వచ్చినా తీవ్రంగా ప్రభావితం అవుతారు. ఈరోజు సాయంత్రం వచ్చే సమాచారాన్ని మీరు బయట చూపించకపోయినా లోపల మాత్రం బలంగా అనుభవిస్తారని చెప్పాలి. డిసెంబర్ మూడుకు ముందున్న పది పదిహేను రోజుల నుంచి మకర రాశి వారు ఒకరి ప్రవర్తన గమనిస్తూ ఉన్నారు, కానీ ఏమీ చెప్పలేదు. ఉద్యోగం, వ్యాపారంలో ఒత్తిడి ఎక్కువ, కుటుంబంలో కొంత గందరగోళం ఉంటుంది. ఒకరు దూరంగా ప్రవర్తించడం వల్ల చిన్న అనుమానం, గత మూడు నాలుగు రోజులుగా ఉన్నటువంటి అస్పష్టత, అలాగే ఎవరితో మీ వెనక మాట్లాడుతున్నారో అనిపించడం, ఎవరు మీ వెనక మాట్లాడుతున్నారో అనిపించడం, ఎవరిని పూర్తిగా నమ్మలేని దిశలో ఉన్నారు. కానీ పని నిలిచిపోవడం వల్ల టెన్షన్, మీ గురించి ఏదో ఒక సమాచారం బయటకు వెళ్ళినట్లుగా ఉన్నటువంటి అనుమానం కూడా ఉంది. ఈ నేపథ్యాన్ని దృష్టిలో పెట్టుకొని వచ్చిన సాయంత్రం ఐదింటి తరువాత షాకింగ్ సమాచారం తెలుస్తుంది. మీ మనసు ఒక్కసారిగా కదిలిపోవడం కూడా జరుగుతుంది.
ముఖ్యంగా సాయంత్రం వచ్చే ఆ యొక్క ముఖ్యమైన సమాచారం గురించి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ యొక్క వ్యక్తి మీకు చాలా బాగా తెలిసిన వారు, కుటుంబంలో పెద్దవారు, మీకు దగ్గరగా ఉన్న మిత్రుడు కావచ్చు, కార్యాలయంలో సహచరుడు కూడా అయి ఉండవచ్చు. మీ గురించి నిజంగా ఆలోచించే వ్యక్తి అనే చెప్పాలి. మీ నుండి ఏది దాచకుండా చెప్పే స్వభావం. ఈ యొక్క వయసు కూడా ఇరవై ఐదు నిమిష ఇరవై ఐదు నుండి యాభై ఐదు సంవత్సరాల మధ్య ఉంటుంది. గతంలో కూడా మీకు నిజమైనటువంటి విషయాలు చెప్పిన అనుభవంలో ఉన్నవారు. ఇది మీకు చెప్పే ప్రత్యక్షంగా మీకు కాల్ చేసి చెప్తారు, లేదా ముందుగా మెసేజ్ పంపించి వెంటనే మాట్లాడతారు. మీరు చెప్పే షాకింగ్ సమాచారం ఏంటంటే అది మూడు విధాలుగా ఉంటుంది. అంటే ఒక్కొక్క రంగంలో వారికి కానీ ఒక్కొక్క పరిస్థితుల వారికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. మీ గురించి ఒకరు వెనుక నుంచి అపార్థం కలిగించే చర్య చేసినటువంటి విషయం, మీకు దగ్గరి వ్యక్తి ఒక రహస్యాన్ని దాచిపెట్టి విషయాలు బయటపెట్టడం, పని లేదా వ్యాపారంలో ఒకరు మీ నమ్మకాన్ని దెబ్బతీసే నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఈ సమాచారం వినగానే మీ కళ్ళల్లో ఒక్కసారిగా ఆశ్చర్యం కలుగుతుంది. ఇలా కూడా చేస్తారనే బాధ మొదలవుతుంది. ఎవరు నన్ను ఇలా మోసం చేశారు అనే ఆలోచన వెంటనే ప్రతిస్పందించాలనుకున్న సరైన పదాలు దొరకడం దొరకకపోవడం, అలాగే కొన్ని విషయాలు నిశ్శబ్దంగా ఉండిపోవడం. ఇది మీకు బాగా తెలియని విషయం కాదు, మీరు ఊహించని విషయం వెలుగులోకి వస్తుంది. అందుకనే మీరు ఒక్కసారిగా షాక్ అవుతారు. మీ గురించి ఒకరు వెనక నుంచి మీకు అపార్థ మీకు అపార్థం కలిగించే చర్యలు చేసినటువంటి విషయం మీకు తెలియడం, మీకు దగ్గరగా ఉన్నటువంటి వారి రహస్యాన్ని బయటపెట్టి విషయం మీకు బయటపడడం, అలాగే మీ యొక్క నమ్మకాన్ని తీసేయడం, ఇవన్నీ కూడా తెలిసి ఒక్కసారిగా మీరు షాక్ అవుతారు. అయితే ఈ పరిస్థితులు జరగడానికి కొన్ని గ్రహస్థితులు కూడా కీలకమైన పాత్రను పోషిస్తున్నాయని చెప్పాలి. అవేంటంటే చంద్రుడు ఒకటవ ఇంటి సంచారం, ఆకస్మిక వార్తలు, అప్రత్యక్ష సమాచారం, మిత్రవర్గం ద్వారా తెలియజేయబడే ఆశ్చర్యకరమైన అంశాలు కూడా జరుగుతాయి. మరి కుజుడు మీ యొక్క నాలుగవ ఇంటిపై దృష్టి పెట్టడం వలన కుటుంబానికి సంబంధించిన షాకింగ్ సమాచారం, ఇవాళ ఇవాల్టితో ఎవరో చెప్పిన మాటలు బయటపడడం, అలాగే శని మీ రాశిపై గమనిస్తూ ఉండడం మీ యొక్క నిజ స్వరూపాన్ని, మీ యొక్క నిజభావాన్ని పరీక్షించే అవకాశం నుండి వచ్చే పాఠం అవుతుంది. బాధ్యతాయుతంగా వ్యవహరించవలసిన సమయం అని చెప్పాలి. మరి ఐదవ విషయం, మరి గురువు ఐదవ ఇంటికి మీపై దృష్టి చూపించడం వలన రహస్యాల వెలికితీత, అలాగే మీకోసం నిజంగా బయటకు వచ్చిన బయటకు తెచ్చే శక్తి ఇవి ఉంటాయి. అయితే రాహు మూడో ఇంటిలో ఉండడం వలన కమ్యూనికేషన్ ద్వారా షాక్ ఉంటుంది. అలాగే కాల్, మెసేజ్ మీతో ఎదురు ఎదురెదురుగా మాట్లాడడం ద్వారా వచ్చే నిజం కూడా తెలుస్తుంది. ఈ యొక్క గ్రహ యోగాల ప్రభావంతో సాయంత్రం ఐదు గంటల తరువాత మీ గురించి లేదా మీకు సంబంధించిన ఒక షాకింగ్ విషయం బయటపడడం ఖాయమని తెలుస్తుంది. మరి ఈ యొక్క పరిణామం వల్ల మకర రాశి వారికి వచ్చే లాభ నష్టాలు ఏంటంటే, కొన్ని విషయాలు మానసికంగా అలజడి కలిగిస్తాయి. ఒకరి మీద నమ్మకం తగ్గిపోవడం, ఎవరు నిజం చెబుతారు, ఎవరు కాదు అనే సందేహం తెలుస్తుంది. అది నష్టాలుగా ఉంటాయి. ఒక పని కొద్దిగా ఆలస్యం కావచ్చు. మరి కొన్ని లాభాలు కూడా ఉన్నాయి. అవేంటంటే, మీ జీవితంలో మోసం చేసే, వెనుక మాట్లాడే, తప్పుదోవ పట్టించే వ్యక్తి బయటపడతాడు. మీలో కొత్త అప్రమత్తత పెరుగుతుంది. అలాగే భవిష్యత్తులో పెద్ద నష్టాన్ని నివారించే అవకాశం వస్తుంది. మీరు సరైన వ్యక్తిని గుర్తించేందుకు ఈరోజు విశ్వం మీకు ఒక సంకేతం కూడా ఇస్తుంది. మరి సంబంధాలు బలపడతాయి. నిజాయితీ ఉన్నవారు మీలో ఉంటారు. మీ యొక్క నిర్ణయ స్వ సామర్థ్యం మరింత పదిలం అవుతుంది. మరి ముఖ్యమైన విషయం, కొన్ని జాగ్రత్తలు కూడా పాటించాలి. ఈరోజు ముఖ్యంగా మీరు ఈరోజు ఏ విధమైనటువంటి హఠాత్ నిర్ణయాలు తీసుకోవద్దు. వార్త విన్న వెంటనే ఎవరితోనూ గొడవ పడవద్దు. సమాచారం చెబుతున్న వ్యక్తిని అనుమానించవద్దు. మీ యొక్క మాటలు జాగ్రత్తగా మాట్లాడండి. వెంటనే స్పందించి స్పందించి మరింత సమస్యలను తెచ్చుకోవద్దు. ఈరోజు మీరు పెద్ద సమస్యలు రాకుండా ఉండాలంటే కొన్ని జాగ్రత్తలు, పరిహారాలు కూడా పాటించాలి. సాయంత్రం శనిదేవునికి తిలదీపం వెలిగించండి. ఓం నమః శివాయ ఇరవై ఒక్కసార్లు జపించండి. ఇంటి పెద్దవారి పాదాలు తాకి దీవెనలు తీసుకోండి. అలాగే మద్యం, చెడు ఆలోచనలకు దూరంగా ఉండండి. రాత్రి పడుకునే ముందు ఒక దీపం వెలిగించడం మరింత మంచి ఊరటనైతే ఇస్తుంది. మరి ముఖ్యంగా ముగింపు విషయం ఏంటంటే, మకర రాశి వారు డిసెంబర్ మూడు బుధవారం మీ జీవితంలో ఒక మార్పు రోజు. సాయంత్రం ఐదు తర్వాత వచ్చే షాకింగ్ సమాచారం మొదట హృదయాన్ని కలిగించిన ఇది మీ భవిష్యత్తు కోసం వచ్చిన ఒక హెచ్చరిక లాంటిది. ఈరోజు మూడు మహత్తర పాఠాలు ఇస్తుంది. మీ యొక్క నిజమైన శత్రువు ఎవరో తెలుసుకునే అవకాశం వస్తుంది. మీ యొక్క మంచిని నిజంగా కోరుకునే వారు ఎవరో అర్థమవుతుంది. భవిష్యత్తులో పెద్ద సమస్యలను తప్పించుకోవడానికి ముందుగా ఇచ్చిన సంకేతం లాంటిది. మీరు బలమైన రాశి. ఈ వార్త మిమ్మల్ని క్షణం కదిలించినా మీ యొక్క నిర్ణయం, మీ యొక్క ఆల ఆత్మబలం, మీ యొక్క సహనం మీ యొక్క భవిష్యత్తును మరింత బలంగా మార్చేలా చేస్తాయి. మరి ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.